మద్దతు ప్రభుత్వం మనం గెలుస్తున్నాం, గెలిచే దిశగా మనం అడుగులు వేస్తున్నాం. కాబట్టి మన యొక్క ప్రయత్నం లోపం కాకుండా అందరూ ప్రయత్నం చేద్దాం. అందరం కూడా చెప్పినాం, అందరం అన్ని విషయాలు చెప్పకుండా మనిషికో విషయం చెప్పడం అనేది జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా కలిసికట్టుగా ఏదో మనకి 6, 7, 8, 9, 10 దాకా ఉంది, అందులో నష్టమేం లేదు మనకు. దాదాపు మనము మన అంచనా ప్రకారం ఫస్ట్ ప్రియారిటీ ఓట్లే ఇప్పుడు మనకు దాదాపు 12,000 MLC ఎన్నికల్లో కూడా మరి మనము మన యొక్క అభ్యర్థిని మనం గెలిపించినట్టయితే వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఒక చలనం వస్తుంది ఖచ్చితంగా. అంటే
చెప్పినాయి కానీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందులో ఒక్క ప్రాబ్లం కూడా సార్ట్ అవుట్ చేయలేదు. స్పెషల్గా మన కస్తూర్బా స్టూడెంట్స్ బాగా స్ట్రైక్ చేశారు. వాళ్ళు కూడా 1 మంత్ టైం వేస్ట్ అయిపోయింది. వాళ్ళు కూడా ఏమి సార్ట్ అవుట్ అంటే వాళ్ళకి ఏమి కోరికలు సాధించకుండానే ఎడ్యుకేషన్ క్లోజ్ చేయడం అయింది. కాబట్టి విద్యారంగంలో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సెక్టర్ ఉంది, అందులో కేవీ స్కూల్స్ ఉన్నాయి, ఆర్మీ స్కూల్స్ ఉన్నాయి, తర్వాత సైనిక్ స్కూల్స్ ఉన్నాయి, are IITs ఉన్నాయి, ఐఐఎమ్స్ ఉన్నాయి, యూనివర్సిటీస్ ఉన్నాయి. అందులో విద్యా క్వాలిటీ చాలా బాగుంది. అందులో పనిచేసే టీచర్స్ అందరికీ యూనిఫామ్ ప్రొసీజర్ ఉంటుంది, ప్రమోషన్లు ఉంటున్నాయి, పే స్కేల్స్ ఉన్నాయి, PRC time to time వస్తుంది. అందులో భాగంగానే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన మోడీ గారు వచ్చిన తర్వాత ఈ 2020 NEP new education policy, revolutionary policy తీసుకొచ్చారు. ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా న్యూ పాలసీ తీసుకొచ్చారు. అది అన్ని స్టేట్లు అడాప్ట్ చేసినాయి, కానీ మన స్టేట్ ఇంతవరకు అడాప్ట్ చేయలేదు. మన పక్క స్టేట్లు ఆంధ్ర ఏపీ గవర్నమెంట్ కానీ కర్ణాటక గవర్నమెంట్ కూడా అడాప్ట్ చేసినాయి. అడాప్ట్ చేయకపోవడంతో ఏమవుతుందంటే సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చే ఫండ్స్ అన్నీ ఆగిపోతాయి. కాబట్టి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ సరైన ఫండ్స్ ఇవ్వట్లేదు, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఫండ్స్ ఆగిపోయినాయి. కాబట్టి మొత్తం విద్యా సెక్టరే ఒక సిక్ ఇండస్ట్రీ లాగా మారిపోయింది. బిజినెస్లు చేశాము. అందులో భాగంగానే 94లో పల్లవి స్కూల్ స్టార్ట్ చేశాం. ఒక 50 స్టూడెంట్స్తో స్టార్ట్ చేశాం. అది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అంచెలంచెలుగా ఎదుగుతూ తర్వాత Delhi public school, Pallavi model schools, Pallavi engineering college, Pallavi management, ఒక 42,000 స్టూడెంట్స్ ఉన్నారు.
అంటే విద్యా సెక్టార్ మీద స్టూడెంట్స్ ఇష్యూస్, అదేవిధంగా టీచర్స్ ఇష్యూస్ అన్నీ నాకు తెలుసు. అంటే ఎడ్యుకేషన్ సెక్టర్ 40 ఇయర్స్ నుంచి స్టడీ చేస్తూ ఈ విద్యా రంగంలో 40 ఏళ్ళ నుంచి ఈ what is positive, negative అనే ఎఫెక్ట్స్ ఉన్నాయి. అంటే ఓవర్ లాస్ట్ 30 ఇయర్స్లో డిఫరెంట్ గవర్నమెంట్స్ ఈ విద్యా రంగాన్ని బాగా వీక్ చేసాయి. తెలంగాణ రాకముందు ఆ గవర్నమెంట్స్ కొంతమంది కొన్ని సెక్టార్స్కు బెనిఫిట్ చేయలేనట్లు కూడా బడ్జెట్స్ విద్యారంగానికి కేటాయించకుండా వాళ్ళ బెనిఫిట్ కొరకు చేశారు. తెలంగాణ పోరాటంలో teachers role, government employees role చాలా బాగుండే. దానివల్ల మనం తెలంగాణ సాధించుకున్నాం. మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ గారు అయిన గవర్నమెంట్ వాళ్ళ సంబంధించిన పిఆర్టీఎస్ ఇప్పుడు గెలిచిన వాళ్ళు వాళ్ళతో కలిసిపోయి వాళ్ళతో ఉండి వాళ్ళు ఎట్లా చెప్తే ఆ విధంగా పనిచేశారు. దాంతో ఇంకా విద్యారంగాన్ని ఇంకా వీక్ చేశారు. దాంతో మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. గవర్నమెంట్ వచ్చే ముందు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు teachers.
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera.